నమస్తే అండి, నేను రత్నపిల్ల, తెలంగాణ వీర మహిళా విభాగం. కల్వకుంట్ల కవిత గారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు అంటూ విమర్శిస్తున్నారు. ఒక్క మాట మీరు చెప్పండి, తెలంగాణ సంస్కృతికి ప్రతినిధిగా బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్గా పేరు తెచ్చుకున్న మీరు ఇప్పుడు మద్యం లాబింగ్లతో సంబంధం ఉన్న ఒక వ్యక్తిగా ప్రజల ముందుకు రావడం మీది నిజం కాదా? తెలంగాణ ఆడబిడ్డని అంటారు కదా, మరి తెలంగాణ ఆడబిడ్డలు ఏం నేర్చుకోవాలి మీ రాజకీయ జీవితం గురించి? ఎవరికి ఆదర్శంగా మీరు నిలిచారు? పబ్లిక్ సర్వెంట్గా కాకుండా పబ్లిక్ మార్కెట్ బ్రోకర్గా ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. ఇది నిజం కాదా? పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించేంత స్థాయి మీకు ఎక్కడ ఉంది? మీ ఐడెంటిటీ ఏంటి అసలు? వారసత్వ రాజకీయాల్లో భాగంగా మీరు రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదా? పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ముందు ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోండి. 10 సంవత్సరాలు పార్టీని పెట్టి 2 చోట్ల ఓడిపోయినా నిలబడిన వ్యక్తి, గెలిచి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. డిప్యూటీ సీఎం అనే పదవికి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రజల కోసం తన సొంత డబ్బుని కూడా ఈ రోజుకి ఖర్చు చేస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నిజామాబాద్లో మీరు ఎంపీగా గెలుపొంది నెక్స్ట్ టైం ఎందుకు మీరు ఓడిపోయారు? ప్రజలు మిమ్మల్ని ఎందుకు గెలిపించలేదు? ప్రజలు ఎందుకు మిమ్మల్ని చీకొట్టారు? ఓడిపోయిన తర్వాత మళ్ళీ మీ కుటుంబ రాజకీయాల వారసత్వంగా ఎమ్మెల్సీగా మళ్ళీ మీరు ఎన్నికయ్యారు. అంటే కుటుంబ రాజకీయం తప్పించి మీ సొంత ఐడెంటిటీ ఏముంది? లిక్కర్ స్కామ్లో జైలుకెళ్ళి మీరు వచ్చిన విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ఒకవైపు తెలంగాణ సంస్కృతిని ప్రోత్సహిస్తాం, మహిళా సాధికారత కోసం మేము పనిచేస్తున్నాం అన్న మీరు అసలు ఎంతమంది మహిళల్ని మహిళా సాధికారత దిశగా ఉపాధి అవకాశాన్ని కల్పించారు ఒకసారి చెప్పండి. ఒకవైపు తెలంగాణ ప్రజలు విద్య, ఉపాధి, సాగు కోసం పోరాడుతుంటే మరోవైపు మీలాంటి నాయకులు మద్యం పాలసీలు అంటూ దుర్వినియోగం చేస్తూ లాభాల కోసం ఢిల్లీలో లాబీలకు పాల్పడుతున్న విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? సో మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది. మీ మాటల్ని వెనక్కి తీసుకోండి. మేము జనసేన వీర మహిళా విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.